Hello guys, welcome back to my channel. నేను మీ Extrovert abbay. ఆల్రెడీ thumbnail చూసి వచ్చి ఉంటారు వీడియోలోకి. నిజమే, ఈ శివలింగం అనేది చాలా పురాతనమైనది. దీనికి ఒక చాలా పెద్ద స్టోరీ ఉంది. లొకేషన్ ఎక్కడంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీరు రైట్ సైడ్ తిరిగితే Lotus temple ఉంటుంది. ఆ టెంపుల్లో శివలింగం ఉందన్నమాట. Lotus temple starting అనమాట. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ చూడండి, మీరు నైట్ పూటగా వెళ్తే ఫుల్ లైటింగ్తో చాలా బాగా కనిపిస్తుంది. మీరు మంచి మంచి ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకోవచ్చు, ఎలాంటి అబ్జెక్షన్ ఉండదు. ఈ Lotus temple ని kamaldham mandir అని కూడా అంటారు. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్ గా చిలుకూరు బాలాజీ టెంపుల్ కి త్రీ కిలోమీటర్స్, మెహదీపట్నంకి ఎయిటీన్ కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. రోడ్ సైడ్ పక్కనే ఉంటుంది. ఒక టెంపులే కాదు, గురుకులం కూడా. స్వామి నారాయణ ఇంటర్నేషనల్ గురుకుల్ స్కూల్ వారు ఈ టెంపుల్ ని మెయింటైన్ చేస్తున్నారంట. ఆ గురుకుల్ స్కూల్ టెంపుల్ కానుకునే పక్కనే ఉంటదంట. ఎంత బాగా మెయింటైన్ చేయకపోతే చూడండి ఎంత క్లీన్ గా ఉందో. ఎక్కడ చూసినా ఒక్క చిన్న చెత్త కూడా లేదు. చాలా క్లీన్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఈ టెంపుల్ మొత్తం చూపిస్తాను చూడండి. డైరెక్ట్ గా మెయిన్ గుడి దగ్గర కాకుండా కింద కూడా లెఫ్ట్ రైట్ రెండు గుళ్ళు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. కలసం చూడండి ఎంత పెద్దది ఉందో. ఆ లైటింగ్ తోని గోల్డెన్ కలర్ మొత్తం అంతా చూసేసరికి నాకైతే ఎంత బాగా నచ్చిందంటే చాలా బాగుంది ఆ కలసం కూడా. ఆ ఆ గుడినేమో కలసం టైప్లో తయారు చేశారు. కలసంలో ఎవరున్నారంటే స్వామి నారాయణ ఉన్నారు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి అలా రైట్ సైడ్ వెళ్తే అక్కడ ఇంకో కలసం ఉంది, అక్కడ ఇంకో గుడి అనమాట అది. మీరు మాత్రం వెళ్తాను అంటే నేనైతే నైట్ టైం వెళ్ళమని సజెస్ట్ చేస్తాను, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటుంది నైట్ టైం లైటింగ్ అది కూడా. ఈ గుడి చుట్టూ ప్రిమిసెస్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ రెండో కలసం గుడిలో మాత్రం వెంకటేశ్వర స్వామి ఉంటారు. గుడి విషయానికి వస్తే ఫ్రీ టికెట్ అనమాట, ఎలాంటి ఛార్జ్ చేయట్లేదు లోపల ఎంట్రీకి. ఇప్పుడు మెయిన్ గుడిలోకి వెళ్ళిపోదాము. ఈ గుడిలో అంత ప్రత్యేకత ఉంది అని అంటే అదంతా మెయిన్ గుడిలోనే ఉంది, ఆ పైన గుడిలోనే ఉంది. గుడి కూడా ఎలా కట్టారంటే కింద అంతా తామర పువ్వు ఉండి దానిపైన గోపురం కట్టినట్టు పెట్టారు, అందుకే Lotus temple అన్నారేమో మేబీ. పైకి ఎంటర్ అవగానే ముందు మెయిన్ గుడికి వెళ్ళే ముందు ఒక్కసారి చుట్టూ చూస్తే మాత్రం ఇక్కడ చుట్టూ కొన్ని దేవుళ్ళ విగ్రహాలు అయితే పెట్టేసి ఉన్నాయి. వినాయకుడు, రాముడు, సీత, రాధాకృష్ణ, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, హనుమాన్. జస్ట్ అట్రాక్షన్ మాత్రమే పెట్టారు, కానీ చాలా బాగున్నాయి ప్రతిదీ కూడా. మెయిన్ మ్యాటర్కి వస్తే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ మీరు కనుక ఎయిట్ ఓ క్లాక్ అలా వచ్చారు అంటే మీరు ఆ శివలింగానికి ఫ్రీగా అభిషేకం కూడా చేయొచ్చు అంట. తర్వాత కనుక వస్తే అప్పుడు కూడా అభిషేకం చేయొచ్చు, కానీ డబ్బులు అయితే ఛార్జ్ చేస్తారంట. మెయిన్ ఈ శివలింగం స్టోరీ ప్రత్యేకత ఏంటి అని అంటే, ఈ శివలింగం పురుషోత్తం బాయ్ అనే భక్తునికి నర్మదా నది తీరంలోనే దొరికిందంట. మామూలుగా అయితే అది శివలింగం అని అనుకోకపోనేమో, కానీ దానికి ఆ శివలింగానికి నాభి, బొట్టు, రుద్రాక్షమాల, త్రినేత్రం అవన్నీ ఉన్నాయంట. సో అది శివలింగంలా అనిపించి ఇక్కడికి వచ్చి ప్రతిష్ఠించారనమాట. ఇంకా డీటెయిల్ గా అడుగుదాం నా పంతులు గారి దగ్గరికి వెళ్ళి అడిగాము, ఆయన చెప్పను వెళ్ళిపోండి అన్నారు. ఎందుకు వెళ్ళిపోమన్నారని ఆలోచిస్తే పక్కన ఉన్న అతను చెప్తున్నారు ఆయనకి తెలుగు రాదంట. నేమో తెలుగులో డైరెక్ట్ గా వెళ్ళి స్టోరీ చెప్పండి అని అడుగుతున్నాను, నాకేమో హిందీ రాదు. అంత నీట్ గా బయటికి వెళ్ళిపోమని చెప్పినా కూడా మనం ఇంకా అక్కడే ఉండి అడిగామనుకోండి, ఆ హిందీలో మంత్రాలు మాట్లాడినా బూతులు తిట్టినా మనకి అర్థం కాదు. ఆ గుడి చుట్టూ ఫుడ్ కోర్ట్ ఉంది, పార్క్ ఉంది, గోశాల ఉంది, యజ్ఞశాల ఉంది, అన్ని అవైలబిలిటీ ఉన్నాయి. టెంపుల్ కూడా మెయిన్ రోడ్ మీద ఉండడం వల్ల ఎవరికి కన్ఫ్యూజ్ అయితే కాదు. మేము టెంపుల్ ముందు గార్డెన్లో కూర్చున్నాం. చుట్టూ చూడండి ఒకసారి ఎంత బాగుందో. సో అదనమాట మ్యాటర్. మీలో ఎంతమంది గుడికి ఆల్రెడీ వెళ్ళారో కామెంట్ చేయండి, ఇంకా వెళ్ళబోతున్నారో కామెంట్ చేయండి, అండ్ ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. Please do like, share, subscribe. ఉంటా మరి, బాయ్.